హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు నేను ఏం వేసానో చూసారు కదా మీరు. ఎగ్ ఆమ్లెట్ వేస్తున్నానండి. 2 ఎగ్స్ తీసుకున్నాను. అంటే అట్ల పెనంలో వేయకోకుండా లేకపోతే మూకుట్లో వేయకోకుండా ఇందులో వేస్తున్నాను ఏంటా అని చూస్తున్నారా? అదేంటో మీకైతే చూపిస్తాను, ఆగండి. ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. తిరిగేసేసిన తర్వాత మీకు చూపిస్తాను. చూసారా, ఆమ్లెట్ అయితే తిప్పేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, సూపర్గా వచ్చింది కదండి. ఈ ఆమ్లెట్ అయితే వేరే గిన్నెలోకి తీసేసుకుని నెక్స్ట్ ఏం చేస్తానో మీకైతే చూపిస్తాను, చూడండి. వేరే గిన్నెలోకి తీసుకుందాం ఇప్పుడు. చూడండి, ఆమ్లెట్ అయితే నేను ఈ ప్లేట్లోకి తీసేసుకున్నాను. అదిగోండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ అయితే బాగా వేడెక్కింది. ఒక పెద్ద సైజు ఒక టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసాను. ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకుందాం. ఇవి ఫ్రై అయ్యేలోపు ఆమ్లెట్ కట్ చేసుకుందాం. కట్ అయింది కదండి. ఉల్లిపాయలు కొంచెం త్వరగా ఫ్రై అయ్యేలాగా కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా మనకు ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇంకా ఉల్లిపాయలు టమాటా ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు కొద్దిగా మనం సాల్ట్ వేసుకుందాం. ఇందాక వేసాం కాబట్టి తక్కువే పడుతుంది, మరీ ఎక్కువేం కాదు. కొంచెం కారం. చూడండి, మా పిల్లలు హాఫ్ డేస్ కదండి, స్కూల్ నుంచి వచ్చారు. స్కూల్ నుంచి వచ్చి స్నానానికి వెళ్ళారనమాట. అందుకని బాగా అల్లరి చేసేస్తున్నారు. మా పిల్లలు అల్లరి మీకు వినపడుతుందా? కొద్దిగా ఒక చిన్న గ్లాసు వాటర్ వేసాను అనమాట.
ఈవిడ కర్రీ ఏంటో చెప్పుకోకుండా ఈవిడ ఇష్టం వచ్చినట్టు వండేస్తుంది ఇలా అనుకుంటున్నారా? అలానే ఏం కాదండి, ఇప్పుడే చెప్తాను మీకు నేను. ఫస్ట్ మనం ఆమ్లెట్ వేసి పెట్టాను కదండి, ఇదిగో ఇలా ముక్కలు చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను కదా. నేను ఈ కర్రీ కోసం 2 ఎగ్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో ఇవి వేసేసుకుందాం. మనకి తక్కువ టైంలో తొందరగా అయిపోయే ఈజీగా టేస్టీగా ఉండే కర్రీ అనమాట ఇది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా మనం దించేసుకునే ముందు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటాం కదా, ఆఫ్ చేసుకునే ముందు కొంచెం మనం మసాలా వేసుకుందాం. కొద్దిగా మసాలా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఇదే అండి ఎగ్ ఆమ్లెట్ మసాలా గ్రేవీ కర్రీ అనమాట. ఎంతో టేస్టీగా ఉండే, అందుకని ఫస్ట్ చెప్పాల్సింది ఇప్పుడు చెప్పాను అనమాట నేను. అదైతే కొంచెం ఎగిరినిచ్చేసిన తర్వాత కొంచెం మసాలా వేసుకుందాం. చూడండి, దగ్గరగా ఎగిరిపోయింది కదా. ఇప్పుడు నేనైతే కొంచెం మసాలా పొడి అయితే వేస్తున్నాను. కొద్దిగానే వేస్తున్నాను, ఎక్కువ కాదు. ఎందుకంటే ఎండలు బాగా స్టార్ట్ అయిపోయినాయి కదండి, మరి ఘాటు తిన్నా ఎండలకి బాగోదు, అందుకని నేనేసి వేడి చేసేస్తుంది కదా, అందుకని తక్కువగా వేసాను అనమాట. మీరు కూడా మసాలాలో ఎక్కువ వాడకండి, తక్కువగానే వాడండి, సరేనండి. ఇలా ఇలా కొంచెం కలుపుకుని చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంకొక 2 నిమిషాలు అలా ఉంచుదాం, మూత పెట్టుకుని తర్వాత చూద్దాం. అదిగో చూడండి, చాలా చక్కగా టేస్టీగా ఉండే ఎగ్ ఆమ్లెట్ మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూడండి, అసలు చాలా దగ్గరగా ఎగిరిపోయింది కదండి. మనకి చాలా అంటే చాలా బాగుందనమాట. ఇలా ఒక్కొక్క పీస్ వేసుకొని కొంచెం మనం గ్రేవీ వేసుకుని తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మనకి తక్కువ టైంలోనే చక్కగా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొంచెం మసాలా కూడా ఒక టమాటా కూడా వేసాం కాబట్టి మనం చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మీరు కూడా ఎగ్ ఆమ్లెట్ మసాలా గ్రేవీ కర్రీ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.